శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద అమెరికా అమ్మాయి చిత్రంలోని ఆనంద తాండవమాయే అనే పాట వెనుక ఉన్న విశేషాల గురించి ప్రస్తావించడానికి మీ ముందుకొచ్చాను. పాశ్చాత్య ధోరణుల పట్ల వెర్రి వ్యామోహం పెంచుకునే యువతకు మన నాగరికత విశిష్టతను గుర్తుచేసే ఈ చిత్రం సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన సినిమాలలో ఒక ముఖ్యమైన చిత్రం. అమెరికా నుండి తిరిగి వస్తూ ఒక యువకుడు పాత్రధారి శ్రీధర్ నీనా అనే ఒక అమెరికా అమ్మాయిని పెళ్లి చేసుకుని వెంట తీసుకొస్తాడు. ఆ కుర్రవాని పెళ్లికై పెద్దవాళ్లు అనుకున్న ఆశలు వమ్ము కాగా వాళ్ళు మనస్తాపానికి గురవుతారు. వాళ్ళిద్దరినీ ఇల్లు వదిలి వెళ్ళమని అడుగుతారు. ఇంతలో మోహన్ తమ్ముడు ఆనంద్ అంటే పాత్రధారి రంగనాథ్, సుధా అంటే పాత్రధారిని దీపను ప్రేమించి తన తల్లిదండ్రులకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటాడు. నీనా భారతీయ సంస్కృతిని ఇష్టపడుతుంది మరియు దాన్ని స్వీకరిస్తుంది. సుధా పాశ్చాత్య సంస్కృతిని ఇష్టపడుతుంది. క్రమంగా నీనా దేవిగా మారి తెలుగు కట్టుబొట్టు, మాట పాటలు అలవర్చుకుని అందర్నీ ఆకట్టుకోవడం ఈ చిత్ర కథాంశం. కథానాయిక చిదంబరం దేవస్థానం మండపంలో ఆనంద తాండవమాడే శివుడు పాటకు అద్భుతంగా నర్తించింది. ఈ చిత్రాన్ని ఎంతో శ్రమకూర్చి తీశారు. ఈ చిత్రంలో తారాగణం శ్రీధర్, దేవయాని. ఆనంద తాండవమాడే శివుడు ఈ చిత్రంలో మనం ప్రస్తుతం ప్రస్తావించుకున్న చాలా జనాదరణ పొందిన పాట. ఇతర పాటలు అవి కూడా ఎంతో ప్రజాదరణ పొందాయి. అవి ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, అదే కాకుండా పాడనా తెలుగు పాట, పరవశనై మీ ఎదుట మీ పాట, ఇలా పాటలన్నీ ఇంచుమించుగా చాలా జనాదరణ పొందినాయి. భారతీయ సంస్కృతి, సంప్రదాయం, నాట్యరీతులు చూసి ముగ్ధురాలైన ఫ్రెంచి వనిత ఎన్ని క్షెమ్ముట్టి పంతొమ్మిది వందల డెబ్భైవ దశకం తొలినాళ్లలో మన దేశం వచ్చి భరతనాట్యం నేర్చుకున్నారు. అంతేకాదు, ఒక తెలుగు చిత్రంలోనూ నటించారామె. నవతా కృష్ణంరాజు నిర్మాతగా సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన అమెరికా అమ్మాయి ఆ చిత్రం. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో విడుదలైంది. ఎన్నిక్ తన పేరును దేవయానిగా మార్చుకుని న్యూఢిల్లీలో నివాసం ఏర్పరచుకున్నారు. అమెరికా అమ్మాయి చిత్రంలో మరికొన్ని పాటలు హిట్ అయినా ఆనంద తాండవమాయే పాట తనకి అత్యంత ఇష్టమైనది అని చెప్తూ సింగీతం శ్రీనివాసరావు గారు ఆ పాట వెనక ఉత్కంఠభరితమైన కథ ఉంది అన్నారు నవ్వు. ఆయన మాటల్లోనే, మొదట మేము మద్రాసు నేటి చెన్నైలోని ఒక ఆడిటోరియంలో కథానాయక అరంగేట్రం సన్నివేశంలో వచ్చే ఈ పాటని చిత్రీకరిద్దామని అనుకున్నాం. కానీ మేము చిత్రీకరణని చిదంబరంలోని నటరాజ ఆలయానికి మార్చవలసి వచ్చింది. అందుకు కారణం కథానాయక పాత్ర పోషించిన దేవయాని ఊహకందని విధంగా మన దేశంలో నాట్యం సంప్రదాయాలు నేర్చుకోవడానికి వచ్చిన ఒక ఫ్రెంచి వనిత.
చిత్రంలో తన నాట్య అరంగేట్రం సన్నివేశాన్ని చిదంబరంలోని నటరాజ ఆలయంలో చిత్రీకరిస్తే బావుంటుంది అన్నారు. మేమేమో దాన్ని ఒక పబ్లిక్ పెర్ఫార్మెన్స్ లాగా స్టేజ్ మీద చిత్రీకరించాలనుకున్నాము. నిర్మాతతో చర్చించిన తర్వాత కథలో స్వల్ప మార్పులు చేసి చిదంబరానికి లొకేషన్లో మార్పు చేశాము. ఆ లొకేషన్కి తగ్గట్టు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మళ్లీ కొత్తగా పాట రాశారు. అక్కడ కొలువైన దేవ దైవం శివుడిని స్తుతిస్తూ ప్రసిద్ధిగాంచిన ఆయన తాండవ నృత్యాన్ని ప్రస్తావిస్తూ తరువాతి కాలంలో ప్రసిద్ధులైన సంగీత దర్శకులు ఎల్ వైద్యనాథన్, ఇళయరాజా సహాయకులుగా జీకే వెంకటేష్ ఆ పాటకి అద్భుతమైన బాణీ కట్టారు. అంత బ్రహ్మాండంగానూ పి సుశీల ఆ పాట పాడారు. ఆ పాట ఆనంద తాండవమాడే శివుడు అనంతలయుడు చిదంబర నిలయుడు ఆనంద తాండవమాడే. ఛాయాగ్రాహకుడు బాలు మహేంద్ర మూవీ కెమెరా మనల్ని దేవాలయ ప్రాంగణంలోని వివిధ ప్రదేశాలకు తీసుకువెళ్తూ ఉండగా పాట కొనసాగుతూ ఈ చరణాలతో పూర్తవుతుంది. ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏమిటంటే, మోహన్ పాత్రధారి శ్రీధర్ అమెరికా అమ్మాయి నీనా అంటే దేవయానిని పెళ్లి చేసుకుంటాడు. శాస్త్రీయ నృత్యంలో శిక్షణ పొందిన నీనా మన దేశ ఆచార వ్యవహారాలను పుణికి పుచ్చుకుంటుంది. భర్తతో పాటు చిదంబరం వెళ్తుంది. అక్కడ నటరాజ ఆలయంలో శిల్పాలు, ఆ నాట్య భంగిమలు చూసి ఉత్తేజితురాలై అక్కడ తను తన తొలి నాట్య ప్రదర్శన అరంగేట్రం ప్రదర్శిస్తున్నట్లు ఊహించుకుంటుంది. ఈ పాటకి ఎవరు నృత్య దర్శకత్వం వహిస్తే బావుంటుంది అని మేము చర్చిస్తున్నప్పుడు వెంపటి చిన్న సత్యంగారైతే తగిన న్యాయం చేస్తారని నాకు అనిపించింది. ఆయన నాకు మంచి మిత్రుడు. కానీ కూచిపూడి ఆర్ట్స్ అకాడమీ ప్రారంభించిన తర్వాత ఆయన సినిమాలకు నృత్య దర్శకత్వం వహించడం మానేశారు. అయినా ఆయన్ని కలిసి కథ వినిపించాము. స్వయంగా స్క్రిప్ట్ అంతా చదివిన తర్వాత ఆ పాటకి నృత్యం కంపోజ్ చేయడానికి అంగీకరించడమే కాకుండా దేవయానికి శిక్షణ ఇచ్చారు. తరువాతి కాలంలో సుప్రసిద్ధ నర్తకీమణులుగా పేరు తెచ్చుకున్న బాల, శోభానాయుడు ఆయనకి సహాయకులుగా పనిచేశారు. నాటి సంగతుల్ని జ్ఞాపకం చేసుకున్నారు సింగీతం శ్రీనివాసరావు గారు. చిదంబరం ఆలయ అధికారుల వద్ద అనుమతి పొందిన అనంతరం ఆ పాట చిత్రీకరణ ఐదు రోజుల పాటు జరిపారు. చిదంబరం నటరాజ ఆలయంలో చిత్రీకరించడం వల్ల ఆ సన్నివేశం ప్రేక్షకులను ఆకట్టుకుంది. పాట కూడా పది కాలాల పాటు నిలిచేలా ఉందన్న కితాబు దక్కింది. ఈ పాట వెనుక ఉన్న ఇతర విశేషాలేంటంటే, చిదంబరంలో ఆ పాట మండు వేసవిలో చిత్రీకరించారు. గుడిలోకి చెప్పులతో వెళ్లకూడదు కాబట్టి ఆ రాతి నేలపై ఒట్టికాళ్లతోనే నడవాలి. అంచేత ఆ మండుటెండ నుంచి ఉపశమనం పొందేందుకు యూనిట్లోని వారందరికీ రెండు తువ్వాళ్లు ఇచ్చాము. కాళ్లు కాలకుండా ఒక టవలు, తర్వాత మరో టవల్ నేలమీద పరిచి వాటి మీద నడుచుకుంటూ చిత్రీకరణ కోసం ఎన్నుకున్న ప్రదేశానికి వెళ్లేవాళ్లం. కానీ ఆ ఐదు రోజులు దేవయాని మాత్రం తువ్వాళ్లు తీసుకునేందుకు నిరాకరించి కాలుతున్న ఆ నేలపై నడిచే లొకేషన్కి వచ్చేది.
స్క్రిప్టులో మార్పులు చేయడానికి, లొకేషన్ మార్పుకు నన్ను ఇన్స్పైర్ చేసింది దేవయాని. అది చివరికి మంచి ఫలితాన్నే ఇచ్చింది అన్నారు సింగీతం శ్రీనివాసరావు గారు. ఢిల్లీలో నివాసం ఏర్పరచుకున్న దేవయాని దేశంలోని వివిధ నగరాలలో, విదేశాల్లో అనేక నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు అందుకున్న తొలి ఫ్రెంచి జాతీయురాలు ఆమె కావడం విశేషం. విన్నారుగా ఈ అమెరికా అమ్మాయి చిత్రంలోని ఆనంద తాండవమాడే అనే పాట వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వస్తే వచ్చే వారం ఇటువంటిదే మరో జనాదరణ పొందిన పాట యొక్క విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.